ఆ, అన్న చెప్పండి అన్న, మీది ఊరేంటన్నా, మీ పేరు?
మాది మాది విశాఖపట్నం జిల్లా అండి, మధురవాడ గ్రామము.
ఆ, ఆ,
మా మధురవాడలో ఉంటున్నాం మేము.
ఉమ్,
బాబు గారిని కలుద్దామని వచ్చాము.
ఆ,
మాకు బాబుకి హార్ట్ కంప్లైంట్.
ఆ.
ఆరు మన బాబు గారిని కలుద్దాము, ఒకసారి బాబు గారితో మాట్లాడదామని వచ్చామండి. కలిసాము, బాబు గారిని కలిసామండి, లోకేష్ గారిని కలిసాము.
ఎవరిని కలిసారు ఇప్పుడు మీరు? లోకేష్. ఆ,
లోకేష్ గారిని కలిసి మా తాలూకా కాగితాలు ఆయనకి ఇచ్చాము.
ఆ,
ఇస్తే ఆయన ఏమన్నారంటే, ఈ చిన్న వయసులో పింఛనీ రాదని చెప్పి అన్నారు.
ఆ,
ఏదైనా చూద్దాం అన్నట్టుగా మాట్లాడారు.
ఉమ్. హార్ట్ కంప్లీట్ అండి ఏంటన్నా, ఏమైంది?
హార్ట్ అంటే అందరికీ ఎడం వైపు ఉంటే బాబు కుడివైపు ఉందండి.
ఓకే.
మాకు తెలిసి ఏడు నెలలు పిల్లడి కాంచి మాకు తెలుసు అండి.
ఆ,
మేము విశాఖపట్నంలో ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి అన్నీ తిరిగాము. అలాగే విజయవాడ ఆంధ్ర హాస్పిటల్కి వచ్చాము, హైదరాబాద్ వెళ్ళాము, బెంగళూరు వెళ్ళాము, చెన్నై వెళ్ళాం, అలాగే పుట్టపర్తి కూడా వెళ్ళాం.
ఆ, ఆ,
ఎక్కడికి వెళ్ళినా ఆపరేషన్ చేయమని చెప్తున్నారు.
ఆ,
నెక్స్ట్ ఏంటంటే పిల్లడికి ఈ మధ్య మరీ తీవ్రంగా బాగులేదు.
ఉమ్,
ఏదైనా మనకి ప్రభుత్వం ద్వారాగా సహకారం చేస్తారు, ఇక్కడికి వచ్చామండి.
ఉమ్.
ఆయన రెస్పాన్స్ అవ్వలేదు.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్కారం. మా కడప జిల్లా పొద్దుటూరు కాన్స్టిట్యున్సీ.
ఆ, ఆ.
నేను సుధాకర్ రెడ్డినని ఒక రైతును.
అన్న, ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చి మూడు నెలలు అయింది. ఈ మూడు నెలలు ఎలా ఉందనుకుంటున్నారు పాలన?
ఇప్పుడిప్పుడే ప్రజల్లో ఒక ధైర్యము ధైర్యం వచ్చింది ప్రజలకు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు అంటే గతంలో చూసినారు కాబట్టి ఆయన ఇప్పుడు గురించి చేయగలుగుతాడనే నమ్మకము ధైర్యం ఉంది.
ఉమ్,
ఇప్పుడు కొన్ని నెరవేర్చినాడు, సూపర్ సిక్స్ కానీ ఇంకొక రెండు మూడు నెలల్లో గురించి అన్నీ నెరవేరుస్తాడు. ఇండస్ట్రియల్ వస్తుంది, ఎన్డీఏతో పొత్తున్నాడు కాబట్టి అక్కడ గురించి భాగస్వామ్యం ఉండడం.
ఉమ్,
ఇప్పుడు సెంట్రల్ నుంచి మనకు అమరావతికి ఒక పదహైదు వందల కోట్లు తెచ్చాడు, పోలవరం గురించి ఇచ్చే చేస్తారు, నిర్మలా సీతారామన్ గారి గురించి మన దాని మీద క్లుప్తంగా చెప్పినారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనము హండ్రెడ్ పర్సెంట్ మనము ఈరోజు తల్లి లేని బిడ్డ లాంటి వాళ్ళం.
ఉమ్,
అంటే ఈ దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఒక ఆంధ్రప్రదేశే.
ఉమ్,
మన రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలైనా మనకు రాజధాని లేదు.
ఉమ్,
కానీ ఇప్పుడు అది సాధ్యమవుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం హండ్రెడ్ పర్సెంట్ మనకు న్యాయం జరుగుతుంది.
ఉమ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుంది, దాని తగ్గట్టు ఏంటంటే మాకు రాష్ట్రపతి పాలన కావాలని చెప్పి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసి వచ్చారు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏమిటంటే కొన్ని వ్యక్తిగత సమస్యలతో కొన్ని రాష్ట్రంలో అరాచకాలు జరుగుతుంటాయి. అవి కొన్ని పార్టీ సంబంధం లేకుండా వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అవి గురించి వాళ్ళు పార్టీ రూపంలో అంటే దాదాపుగా ఎవడొకడు ఏదో ఒక పార్టీలో ఉంటాడు అంతే.
ఉమ్,
వాళ్ళ వ్యక్తిగత కక్షలతో జరిగినటి గురించి వాళ్ళు పార్టీ పరంగా వృద్ధి ప్రభుత్వం పోయింది, ప్రజలు ఇంత నన్ను వద్దనుకున్నారు కదా, కొద్ది రోజులన్నా మౌనంగా ఉందామనుకోకుండా మళ్ళీ కూడా ఆయన తపన పడతాడు, ఆరాట పడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
దానివల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇతని ఇచ్చి ఇచ్చా అనుకుంటున్నారు.
ఉమ్. అన్న, ఒక వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన Anna Canteen మీద మీరు పెట్టే ఐదు రూపాయల అన్నం బిచ్చగాడికి పెట్టే భోజనం అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు, దాన్ని ఎలా చూస్తారన్న మీరు?
అది చాలా తప్పు.
ఉమ్, ఉమ్,
నేను రాయలసీమ వాసిని. అన్నదానం అనేది మహాదానం.
ఉమ్,
నువ్వు డబ్బు ఉంది ఎంత ఇచ్చినా వాడుగా నాకు కావాలంటాడు. అన్నం అనేది కడుపు నిండితే తృప్తి పడతారు.
ఉమ్,
ఒక గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ అయితేనేమి, ఒక రాయలసీమలో బుడ్డా ఎంగల్రెడ్డి అయితేనేమి, ఆ రోజు ఆ రోజు వాళ్ళు చేసిన అన్నదానాల వల్ల ఈరోజు చిరస్మరణీయులు అయిపోయినారు.
ఆ,
ఆ రోజు బుడ్డా ఎంగల్రెడ్డి గురించి బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకుంది, డొక్కా సీతమ్మ గురించి ఈ రోజు అనుకుంటున్నాను. అన్నదానం అనేది చాలా గొప్పది. దాని మీద వాళ్ళు తప్పలు పట్టడం అనేది చాలా అసలు కుందంగా తప్పలు పడతామంటే వాళ్ళని మనం ఏం క్షమించరాని విషయం.
ఉమ్. ఏంటన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళడానికి విజయసాయి రెడ్డి గారు ఇద్దరు కూడా పర్మిషన్ తీసుకుంటున్నారు.
ఇంకా లండన్ వెళ్ళడానికంటే కొద్ది రోజులు ఇంకా ఏమి ఏదో ఒకటి రెండు సమస్యలు వచ్చినప్పుడు తప్పలు పట్టడానికి కారణాలు ఉన్నాయి.
ఆ,
ఇంకా కారణాలు ఏం లేవు. ఈ ప్రజల్లో ఉండడం ఉండి ఊరికి వెళ్ళడం ఎందుకని వాళ్ళు ఇంకా మతి భ్రమించే మతి భ్రమించే ప్రదేశం మార్తెగించి ఇక్కడ ఈ లొకేషన్ ఇది ఇక్కడనే ఆయనకు ఏ గుర్తులు వచ్చంటాయి.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు రాజరికంలో ఉన్నారు. ఆ రాజరికంలో ఉండేవాళ్ళు ఇప్పుడు సామాన్యంగా ఉండాలంటే ఉండలేక అక్కడికి పోతే ఏదో కొద్దిగా ప్రశాంతత అంటారని పోతున్నారని నా భావన.
ఉమ్, ఉమ్. ఆ, అన్న మీరు రైతు అంటున్నారు కదా, మీ తండ్రి తాతలు సంపాదించే ఆస్తుల పైన జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో ఎంచుకున్నారు, అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అన్న?
అది చాలా అన్యాయం.
ఉమ్,
ఇప్పుడు రాజుల కాలంలో గురించి ఆస్తి అనేది మంది మన రైతల్లి.
ఉమ్,
కానీ అలాంటి దాని మీద ఒక మన ఒక అశోక చక్రము అది ముద్ర ఉండాలి తప్ప నువ్వు నీ బొమ్మ వేయడం అనేది అంటే నీ నీ సొమ్మ ఏం నీ సొమ్మ నీ ఆస్తి. అది అది ల్యాండ్ యాక్ట్ అనేది చాలా ప్రమాదకరమైంది, చాలా డేంజర్ అసలుకుందు.
ఉమ్,
అతను ఆ జగనన్న భూరక్షణ గురించి కొలతలు వేసినాడు కదా, అది తక్కువ టైంలో ఏదో ఎలక్షన్లు వచ్చినాయి అడావుడితో చేసి దాన్ని రీసర్వే గురించి సరిగ్గా చేయక వేల కోట్లంతా డబ్బునంతా నాశనం చేసినారు.
ఉమ్, ఉమ్,
ఆ రాళ్ళు గురించి బ్రిటిష్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో వేసినట్టు గురించి మెట్ర ప్రాంతాల్లో ఉన్నాయి. ఇంత ఇంత కండపాళ్ళు తెచ్చి భూమిలో లోతుకు తీసి పాతేవాళ్ళు. ఈ లేదా ఊరికి అట్ట పై పైన పెట్టి డబ్బులన్నీ గురించి దుర్వినియోగం చేసినారు.
ఉమ్.
అది చాలా ప్రమాదకరమైంది ల్యాండ్ యాక్ట్. మన భూమి మీద వాళ్ళ పెత్తనమైంది.
పాస్బుక్ పాస్బుక్ మీదే కాకుండా ఆ ల్యాండ్ లో ప్రతి రాయి పే- రాయి మీద కూడా
రాయి మీద గురించి జగనన్న భూరక్ష కమిటీ, ఆ జగనన్న భూరక్ష సమితి అని పెట్టాడు. మన భూములకు మన ప్రభుత్వం డబ్బు అంటే ప్రజా డబ్బు, మన భూమి మన డబ్బుతో అతను రాళ్ళు వేస్తండి, అతని పేరు వేయడం అనేది చాలా ఘోరం. అందుకే ప్రజలందరూ రైతులందరూ గురించి అతన్ని చాలా వ్యతిరేకించినారు.
ఉమ్. ఆయన పదకొండు సీట్లు రావడానికి కారణాలు ఏంటండి, ఏం చెప్తారు? ఒక
పదకొండు సీట్లు రావడానికి ఆయన ఆయన నవరత్నాలు తప్ప అందరినీ ఇబ్బంది పెట్టినాడు.
ఉమ్,
ఒక విద్యార్థులు, ఒక ఎస్సీ విద్యార్థి స్కూల్ కాలేజీలో చేరినాడు, ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందని కాలేజీలో చేరినాడు, నువ్వు బెయిలే.
ఉమ్,
ఆ యాజమాన్యం ఏం చేసింది, డబ్బు కట్టు లేకపోతే ఇంటికి పంపిస్తామన్నాడు. వాడు ఏడ తెచ్చి కడతాడు, ఏదో ఉచితం వచ్చాదన్నాడు, వాడు ఇబ్బంది పడినాడు, యాజమాన్యం ఇబ్బంది పడింది.
ఉమ్,
రైతులు లాస్ట్ ఇయర్ మా రాయలసీమలో ఒక్క చినుకు వల్లే ఇన్సూరెన్స్ మేము చేసుకుంటే మాకు వచ్చేది, గతంలో మేము డబ్బు కట్టుకుంటే మాకు ఇన్సూరెన్స్ వచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతను వేయకపోతే ఇంచి మాకు ఇతనమే వేయకపోతే గించి మాకు వాతావరణ బీమా అని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేది, పంతొమ్మిది వందల పదిహేడులో అందుకు వచ్చింది. నేనే డబ్బు కడతానని చెప్పి అతను మాకు ఇన్సూరెన్స్ చేయలేదు, మాకు వర్షం పడకపోయినా గురించి ఒక్క రూపాయి డబ్బు రాలేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రకృతి గురించి అతన్ని సహకరించలేదు లాస్ట్ ఇయర్. అంటే ఇతను వద్దు అని సినికే వల్లేదు. అటు రైతులు ఇట్లా అగ్ర కులాల గురించి వాస్తవంగా చెప్తా ఎవరేమన్నా అనుకోని వాళ్ళని గురించి అందరినీ ఇబ్బంది పెట్టినాడు, వాళ్ళని నిర్లక్ష్యం చేసినాడు. అంద అంటే అగ్రకులంలో పేదవాళ్ళు ఉండవా? పేదవాళ్ళు ఉండవా? అందరిని ఇబ్బంది పెట్టినాడు. లాస్ట్కు అందరూ కర్ణునికి సవాలచ్చ కారణాలు అన్నట్టు జగన్ ఓటమికి అన్ని కారణాలే, ఇది అది అనబట్టదు. అన్ని వర్గాల అందరి గురించి అతనికి అతను అతను బాధ పెట్టినాడు. ఇంకొకటి అతను ఏకపక్షము. ఈరోజు లోకేష్ గారిని కలిసి వస్తున్నా నేను, ఎంత ఫ్రీగా కలిసి వచ్చినాం, ఎంత అన్నాం. ఆయన కనీసం ఒక ఎమ్మెల్యేల గురించి ఇలా కలిసనీకి వాళ్ళందరి గురించి బాధపడినారు. ఏందిరా మన పరిస్థితి, దేవునికైనా దెబ్బే దిక్కు, ఇతను ఓడియాలనుకున్నారు. వాళ్ళ కార్యకర్తల గురించి ఓడించేదానికి సహకరించినారు.
అండి మా నాన్నగారి పేరు అబ్రహాము. గత మూడు సంవత్సరాల నుంచి మేము వైసీపీ ప్రభుత్వం వల్ల మా తెనాలి ఐతానగర్లో ఉన్న కార్పొరేటర్ వల్ల మేము ఎంతో ఇబ్బంది పడి, ఆయన గెడ్డటి సురేంద్ర, ఆయన తమ్ముడు బాలయ్య వాళ్ళ వల్ల మా ఆస్తులను కబ్జా చేసి మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళని దౌర్జన్యంగా బెదిరించి మాకు రెంట్ ఇవ్వకోకుండా ఇచ్చేసి అన్ని కబ్జా చేసేసి మమ్మల్ని చంపడానికి కూడా ప్రయత్నం చేసి ఎన్నో విధాలుగా చేశారు. పోలీసు శాఖ వెళ్తే మేమేం చేయలేమమ్మా అని చెప్పేవాళ్ళు. అయినా కానీ నేను ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెడితే అరెస్ట్ చేయమని చెప్పారు. అరెస్ట్ చేయమని చెప్పినా కానీ ఆ ప్రభుత్వంలో అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చెయ్యకపోగా మా మీదే దౌర్జన్యంగా మా మీద కేసులు పెట్టి ఇచ్చేశారు. మాకు అక్కడ న్యాయం జరగలేదని లోకేష్ గారిని కలిసాము. లోకేష్ గారు మమ్మల్ని లోకేష్ గారు మమ్మల్ని కలిసిన తర్వాత మాకు న్యాయం జరిగిద్దనే నమ్మకం మాకు కలిగింది.
మీరు చెప్పండి, ఎలా మాట్లాడారమ్మా, ఎలా రిసీవ్ చేసుకున్నారు?
మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మంచిగా నేనున్నానమ్మా, నేను న్యాయం చేకూరుస్తాను మీకు అని ఈ సపోర్ట్ మాకు అప్పుడు ఆ వైసీపీ ప్రభుత్వంలో రాలా, ఇప్పుడు వచ్చింది మాకు. దానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
బాబా నమస్తే బాబాయ్, మీ పేరు?
బొర్రా పున్నారావు,
ఏ ఊరు బాబాయ్ మీది?
విజయవాడ రూరల్ మండలం, కొత్తూరు తాడేపల్లి.
ఏంటి బాబు ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటి బాబాయ్?
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు సెంటు పట్టా అని మొదలుపెట్టాడండి.
అవును.
ఆ సెంటు పట్టాకి మా ఊర్లో ఒక వెయ్యి ఎకరం తీసుకోవటానికి పోలవరం కాలువ అవతల తీసుకోవటానికి మొదలుపెట్టాడండి. దాంట్లో గవర్నమెంటు బీఫామ్ ఇచ్చిన పొలాలు ఒక ఆరు వందల నుంచి ఏడు వందల వరకు ఉన్నాయండి. అవి కాక ప్రైవేటు భూములు కూడా తీసుకుంటామని మొదలుపెట్టారు. ప్రైవేట్ వాళ్ళకైతే ఎంతో కొంత ఇస్తాం, కానీ ఈ గవర్నమెంట్ మాయే కాబట్టి మేము తీసేసుకుంటాము, మేము ఇచ్చుకుంటాము అన్నారండి. అంటే నేను మేమన్నాము, నేను టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అండి ఆ ఊరు.
ఏమండి మీరు తీసుకోండి, తీసుకుంటే ఎప్పుడో మమ్మల్ని బతకటం కోసం మేమేమి క్వారీలకి ఇవ్వలేదు, లేకపోతే ఇంకో దానికి ఇవ్వలేదు, ఎవరికైనా అమ్ముకోలేదు, అమ్ముకోవట్లేదు. మేము మామిడి మొక్కలు, జామ మొక్కలు, ఈ కొబ్బరి మొక్కలు, పామాయిలు ఇవన్నీ వేసుకొని రైతులు పండించుకుంటున్నాము. పోయిన గవర్నమెంట్లో చంద్రబాబు గారు డిప్ సిస్టమ్ ఇచ్చాయండి. మామిడి తోటలు కావచ్చు, జామ తోటలు కావచ్చు, సపోటా తోటలు కావచ్చు, పామాయిల్ కావచ్చు, డిప్ ఇచ్చి ప్రోత్సహించాడు. అవన్నీ ఇప్పుడు మేము తీసుకొని సెంటు పట్టా ఇస్తామంటే మాకు ఎలా కుదురుద్దండి? ఇప్పుడు ఒరిజినల్ పట్టాదారుడికి మీరు ఎంత ఇస్తారో ఇవ్వండి, వీళ్ళకి మాత్రం యాభై లక్షలకు తక్కువ లేకుండా ఇవ్వండి. అందరూ ఎకరం, అరెకరం, ఎకరంన్నర ఈ లెక్కలో ఉన్నారు వాళ్ళు రైతులు. వాళ్ళకి వేరే భూములు కూడా ఏమి లేవు, మీరు ఇది తీసేసుకుంటే, కాబట్టి ఇది ఈటానికి కుదరదని చెప్పి మేము అడ్డం తిరిగాము. అడ్డం తిరిగితే ఆ వంజాష్ గారు ఏం చేసిందంటే, మీరెవరు దీంట్లో, మీరేమన్నా బ్రోకర్లా, మీరు పక్కకు తప్పుకోండి. పక్కకు తప్పుకోవడం ఏంటంటే బ్రోకర్లు ఏంటమ్మా, రైతులు బ్రోకర్లు అవుతారా అండి? రియల్ ఎస్టేట్ చేసుకునేవాడు బ్రోకర్ అవుతాడు. వాళ్ళందరినీ మీ పక్కన పెట్టుకున్నారు, మీరు పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదమ్మా, మీరు అట్లా చేయటం అనేది కుదరదు అని చెప్పి అడ్డం తిరిగాము. అడ్డం తిరిగితే మా మీద ఇరవై ఆరు మంది మీద కేసు పెట్టింది. పోలీసు వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళ పక్కకు నెట్టేసేయమని జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డరు లేకపోతే ఇంకొకటో తెలియదు మాకు. నెట్టేశారు మమ్మల్ని. నెట్టేసి మా మీద కేసు పెట్టారు ఇరవై ఆరు మంది మీద. ఆ కేసు రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ఈరోజు వచ్చాము.
ఏమన్నారండి లోకేష్ గారు?
మాకు ఇంకా అందలేదండి, లాస్ట్ అయిపోయాం మేము. ఆరింటికే వచ్చాం కానీ మాకు ఈ పూట అందలేదు. రేపు రమ్మనమని చెప్పారు అక్కడ ఉన్న క్లర్క్, మీతో మాట్లాడిస్తామన్నారు. ఈలోపు మీరు మాట్లాడమన్నారని ఈ పూటే మాట్లాడాం. అదండి.